ఒకడికి భార్య దొరకడం అంటే మేలు దొరకడం. నీకు భార్య లేనోడికి చూడండి, సమాజంలో విలువ ఉండదు. నువ్వెంత గొప్పోడుగా, వీడు రోడ్డంటే తిరిగేవాడురా, దేశ దిమ్మర్రా, వీడు భార్య పెళ్లి లేనోడురా, వీడికి భార్య లేదురా, వీడికి పెళ్ళే కాలేదురా, ఏ శాపం చేశాడో ఏ పాపం చేశాడు వీడు అని ముందు అనకపోయినా వెనకాలన్నా అనుకుంటారు. అందుకే దేవుడు అన్నాడు, భార్య దొరికిన వారికి ఏం దొరికిందంట? మేలు దొరికిందంట. నీకు దేవుడు ఒక భార్య ఇచ్చాడంటే ప్రతిరోజు దేవునికి స్తోత్రం చెప్పు. ఆ భార్యను ఎలా చూడాలి? భార్యను ఎలా చూడాలి? ఎలా చూడాలి? దేవతగా చూడక్కర్లేదు. భార్యను ఎలా చూడాలి? దెయ్యముగా కూడా చూడక్కర్లేదు. భార్యను ఎలా చూడాలి? భార్యగా చూడాలి. హల్లెలూయా. భార్యను భార్యగానే చూడాలి, భార్యను దేవతగా చూడక్కర్లేదు. ఇక చూసుకో ఇంట్లో ఇక నీ భార్య ఏది చెప్తే అదే. ఓరి నాయనో, నిన్ను చూస్తుంటే నాకు కళ్ళంట నీళ్ళు వస్తుంటాయి, ఈ అమాయక జీవి ఎక్కడ దొరికాడు రైడ్ అనిపిస్తుంది నాకు. హల్లెలూయా. ఈ బలి పశువు ఏడ పాపం ఈ ఈ జీవితం ఎలా బలి అయిపోయింది ఎట్రా అనిపిస్తుంది. ఎందుకంటే సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే గట్టిగా యాసలు వేసాడు అనుకో, మనకు అర్థం కాని భాషలో వాడుతుంది అన్నమాట. హల్లెలూయా. సో బిడ్డలారా, అందుకే నాకు చాలా జాలేస్తుంది అలాంటి. ఆ భార్య అంటే దేవత కాదు, భార్య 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 దెయ్యం కాదు. కాపీ తెచ్చినప్పుడు తిడతావు, సాయి తెచ్చినప్పుడు తిడతావు, అన్నం వండినప్పుడు తిడతావు, ఇల్లు ఊడ్చినప్పుడు తిడతావు, బట్టలు ఉతికినప్పుడు తిడతావు. తిట్టుడు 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 తిట్టుడు. ఆమెను తిట్టడం కాకుండా వాళ్ళ అమ్మని తిడతావు, వాళ్ళ అక్కని తిడతావు, వాళ్ళ జాతిని తిడతావు. నీకు కోపం వస్తే మొత్తం ఓల్ ఫ్యామిలీని తిడతావు. అంటే భార్య దెయ్యమా? నేను చేసుకున్న పాపానికి మొత్తం వాళ్ళ ఇంటి వాళ్ళందరూ తిట్లు తినాలా? భార్య భార్యయే. హల్లెలూయా.